ఈరోజు పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జగద్గురు పీఠం రాజమహేంద్రవరం కేంద్రమునకు హోమియో వైద్యాలయానికి వచ్చిన అతిథులకు, సేవకులకు జగద్గురు పీఠం రాజమహేంద్రవరం కేంద్రం వారు అల్పాహారం మరియు అన్నదానం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే క్యూఆర్ స్కానర్కు కూడా పంపవచ్చు.
నాన్నగారిని గుర్తు చేసుకుంటే అయ్యే తెలుస్తారు. మీ గురుదేవ. అమ్మ పక్కకే శుభ్రంగా బళ్ళు మీద ఆటలు లేకుండా తినండి అమ్మా. దేని మీద ఎట్టకండి, ఎంగిలేయకండి. తిని మోదీ గారు మీరు పట్టుకోండి, నేను పట్టుకోండి. పంచదార మూడు కేజీలు ఉంటుంది, ఉడికాక వెయ్యాలి బాగా. అది ఒక్కసారి తీసిరా తెలుస్తుంది. బాగా చేసి కొద్ది బాగా చేయించుకుంటున్నాడు.
రెండో మరి టిఫిన్కి రావాలి, అందరూ రావాలి.
రండి వెళ్ళిపోరా, మంచినీళ్ళు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోండి.
అక్కడికి వెళ్ళిపోండి తల్లి.
హలో.